Priya Vantalu స్వాగతం. ఈరోజు మనం క్యారెట్ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: క్యారెట్ పావు కిలో, ఉల్లిపాయ ఒకటి. దీనిని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. పసుపు పావు టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, కారం పొడి ఒక టీ స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, నూనె రెండు స్పూన్లు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నీటితో కడిగి శుభ్రపరిచిన క్యారెట్ని తీసుకొని చివర మరియు మొదలు కొద్దిగా కత్తిరించాలి. పీలర్ను ఉపయోగించి క్యారెట్ను పీల్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న అన్ని క్యారెట్లను పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి Frying ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో వేగనివ్వాలి.
తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పును, ఒక స్పూన్ ఉద్దిపప్పును వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు ముప్పై సెకండ్ల పాటు మాడిపోకుండా దోరగా fry చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను దోరగా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించాలి. తర్వాత సిద్ధం చేసుకున్న క్యారెట్ ముక్కలను ప్యాన్లో వేసుకొని ప్యాన్లోని పదార్థాలతో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి సన్నని మంట మీద దాదాపు పది నిమిషాల పాటు బాగా fry చేసుకోవాలి. అవసరమైనప్పుడు మధ్య మధ్యలో మూత తీసి మాడిపోకుండా కలుపుకోవాలి. ఇలా దాదాపు పది నిమిషాలు fry చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరో ముప్పై సెకండ్ల పాటు బాగా అంతే, మనకు ఎంతో రుచికరమైన క్యారెట్ వేపుడు సిద్ధమవుతుంది. దీనిని బౌల్లోకి తీసుకొని అన్నం, చపాతీ మరియు పరోటాలతో తినవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఏమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.